ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు ఇంట్లోని వారితో గండం పొంచి ఉంది. పొద్దున్నే మీ ఇంట్లో యుద్ధం మొదలవుతుంది. అయితే thularasi వారి జీవితంలో రాబోయే రోజుల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? ఏప్రిల్ 12వ తేదీ నాడు మీ ఇంట్లో ఏం జరగబోతుంది? ఎటువంటి యుద్ధం స్టార్ట్ అవుతుంది? దానివల్ల మీరు ఏం కోల్పోతున్నారు? అదేవిధంగా మీరు ఎలా జాగ్రత్త పడాలి? ఇటువంటి ఎన్నో వివరాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకేం చెప్తున్నామో అన్న విషయం పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. గ్రహాల సంచారం కారణంగా thularasi వారి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగుల పరిస్థితి అటు ఇటుగా కాస్త బాగానే ఉంటుంది. కాకపోతే ఎవరైతే ఉద్యోగం మారాలి అని అనుకుంటున్నారో అటువంటి వారు మాత్రం కాస్త ఆచితూచి అడుగులు వేయండి. అన్ని స్థాన చలనాలు మీకు సమ్మతంగా అంటే అంతా మీకు సూట్ అవ్వండి. కాబట్టి ఏ ప్లేస్కి అయితే వెళ్తున్నారో అక్కడ మీకు మీ గ్రహ సంచారం ప్రకారం మీకు కలిసి వస్తుందా లేదా, మీ ఉద్యోగం నిలకడగా ఉంటుందా లేదా ఒక్కసారి ఆచితూచి ఒకసారి మీరు ఆలోచించుకుని ఆ తర్వాత మాత్రమే ట్రాన్స్ఫర్ పెట్టుకోండి. ఇక ఉద్యోగస్తులు మీ యొక్క పై అధికారుల నుంచి మెప్పును కూడా పొందుతారండి ఈ సమయంలో. ఎవరైతే ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటారో అటువంటి వ్యక్తులకి మాత్రమే. అదేవిధంగా వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీస్లో మీకు చాలా విలువ అనేది పెరుగుతుందండి. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు, వారి యొక్క సపోర్ట్ మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేప్పుడు మాత్రం ఈ సమయంలో మీరు కాస్త జాగ్రత్తలు తీసుకోవాలండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే గనక ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మీ యొక్క పాత ఉద్యోగానికి రిజైన్ చేసేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం లేదా ఈ యొక్క రాశి వారికి సంబంధించి అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ప్రమోషన్ రావడం వల్ల ఈ యొక్క రాశి వారికి మరింత బాధ్యతలు పెరగడంతో పాటుగా డబ్బును కూడా సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ జీవితం పూర్తిగా మారుతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది.
గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాదు, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ టైంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభం అనేది వస్తుంది. మీరు పడే కష్టానికి తగినట్లుగానే అందుకు తగిన విధంగానే తిరుగులేనటువంటి విజయం మీ సొంతమవుతుందండి. అవును, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించబోతుంది. ఈ అదృష్టయోగం వల్ల మీ తలరాత మారబోతుంది. అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కన్నిగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా ఈ టైంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం కూడా కనబడుతుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు. అలాగే వ్యాపార ఉద్యోగాలలో అపారమైనటువంటి విజయం మీ సొంతమవుతుంది. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు thularasi వారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి మీరు అనుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు ఈ యొక్క thularasi వారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అంటే చక్కగా డబ్బులన్నీ కూడా ఒక చోట పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయటం అంటే మీకు అస్సలు ఇష్టం ఉండదు కదా. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు ఏవైతే అంటే అందరికీ ఉండవండి. ఎవరికైతే ఆస్తులు ఉంటాయో తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు వాటిని మాత్రం ఎప్పటికప్పుడు వృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తారు thularasi వారు. అయితే సొంత ఇంటి కోసం ప్లాన్ వేసుకోవడం ఎవరికి తెలియలేదో అటువంటి వారు మాత్రం సొంత ఇంటి కోసం ప్రణాళికలు వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇటువంటి అన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాగే మధ్యలో ఏమైనా మీ పనులు జరగాలి అని ఏవైతే మీరు పనులు స్టార్ట్ చేశారో అవి ఏవైతే మధ్యలో ఆగిపోయినాయో అటువంటివన్నీ పనులు కూడా అంటే మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారనమాట. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ఎవరైతే సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉందండి. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా ఈ సమయంలో వస్తాయండి. కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు కూడా తిరిగి రావడం జరుగుతుంది. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు మీ యొక్క సొంతం చేసుకుంటారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా చాలా అంటే చాలా లాభపడబోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు సంబంధించి కొంతమంది వ్యక్తుల కన్నుగా మీ జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయండి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కన్నింగా ఇప్పుడు ప్రెసెంట్ వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటారండి. మీ బాస్ దగ్గర మెప్పును సైతం పొందుతారు. ఇకపోతే ప్రెసెంట్ కనుక ఈ యొక్క సమయంలో మీరు మీ ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారండి. దాంతో మీరు మీ యొక్క ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటారు. వారు కూడా మీతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ యొక్క ఆశలు ఎవరైతే మీ తల్లిదండ్రులు ఉంటారో వారి యొక్క ఆశీర్వాదాలు ఇవ్వడం వల్ల మీరు కోరుకున్నది మీ సొంతం అవుతుంది. దైవబలం మీకు తోడుగా ఉండటం వల్ల, మీ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీకు తోడుగా ఉండటం వల్ల, దైవం అండతో మీరు అనుకున్న విషయాల్లో ఖచ్చితంగా 100% విజయం సాధించేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా thularasi వారికి సంబంధించి ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు ఇంట్లోని వారితో గండం పొంచి ఉందని, పొద్దున్నే మీ ఇంట్లో యుద్ధం మొదలవుతుందని అనుకున్నాం కదా, అందుకు సంబంధించి విషయం గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. అయితే thularasi వారికి ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు మీ ఇంట్లోని వారితో పొద్దు పొద్దున్నండి మీకు గొడవ అనేది జరుగుతుందండి. అంటే ఈ రాశులు అందరికీ కాదండి, మీ యొక్క పర్సనల్ జాతకం ప్రకారం కనుక ఒకసారి వ్యక్తిగత జాతకం చూసుకున్నట్లయితే ఆ ప్రకారం అది కొద్ది మందికి మాత్రం ఈ విధంగా జరుగుతుందండి. ఎవరైతే మీ ఇంట్లో మీ యొక్క బ్రదర్స్ సిస్టర్స్తో లేదంటే తల్లిదండ్రులతో కానీ చుట్టుపక్కల జరిగేటువంటి మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఆ సమయంలో మీ ఇంటికి వచ్చి ఏదైనా గొడవలు జరిగినా ఏదైనా సరే అండి, మీ ఇంట్లో ఏదైనా సరే ఒక గొడవ అయితే జరిగేందుకు అవకాశం కనబడుతుందని జ్యోతిష్య పండితులు అంచనా వేసి చెప్తున్నారండి. ఆ గొడవ జరగడంతో అండి ఇంట్లోని వారితో ఈ విధంగా గొడవ జరిగే సమయంలో అండి వారికి కూడా తెలియదు, ఎదుటి వ్యక్తులు మీరు ఎవరైతే గొడవ పడుతున్నారో మీ బ్రదర్స్ అయినా ఇంట్లో అమ్మ నాన్న ఇంకా చెల్లెళ్ళు అక్కలు అన్నలు తమ్ముళ్ళు ఎవరిదైతే మీరు గొడవ పడుతున్నారో వారు మీకు ఏ సమయంలో రివర్స్ అవుతారండి. ఆ సమయంలో మీకు గండం పొంచి ఉందన్నాం కదా, అదేంటి అంటే ఈ సమయంలో మీకు తలకు సంబంధించి ఏదైనా గాయం అవ్వచ్చండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి thularasi. మీరు గొడవలు జరిగేటప్పుడు మాత్రం అస్సలు ఆ గొడవ కాస్త దూరంగా ఉంటే బెటర్ అండి. మాటలు మాట్లాడండి కండి, కొట్టుకునే వరకు అస్సలు వెళ్ళకండి. గొడవ అయితే జరిగేందుకు అవకాశం ఉంది. ఆ సమయంలో మాత్రం ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని ఏదైనా ఒక వస్తువుతో గాయపరిచేందుకు మాత్రం అవకాశం కనబడుతుందండి. కాబట్టి ఆ యొక్క దెబ్బ నుంచి ఆ గండం నుంచి మీరు పక్కకు తప్పుకోవడానికి ఆ గొడవకు దూరంగా ఉండండి thularasi వారు. ఈ యొక్క 12వ తేదీ వరకు మాత్రం ఈ విధంగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇంట్లో గొడవ జరగకుండా చూసుకుంటే అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఓకేనండి. ఇకపోతే ఈ సమయంలో ఈ యొక్క రాశి వ్యక్తులు ఎవరైతే మీ యొక్క thularasi వారు ఉంటారో మీకున్న సమస్యలు కష్టాల నుంచి బయటపడడానికి చేయవలసిన పరిహారాలు, దేవతారాధన ఏ విధంగా ఉన్నాయో కూడా ఇప్పుడు మనం చూసి తెలుసుకుందామండి. thularasi వారు మీరు గురుబలాన్ని పెంచుకోవడానికి గురువారం గురు ఆలయానికి వెళ్ళండి. అక్కడ శనగలను ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల thularasi వ్యక్తులకు గురుబలం అనేది పెరుగుతుందండి. ఇకపోతే బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ గరికను సమర్పించండి. అలాగే 11 ప్రదక్షిణలు చేసినట్లయితే మంచి ప్రయోజనకరమైనటువంటి ఫలితాన్ని మీరు చూస్తారు. అలాగే thularasi వారు లలిత సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవడానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే thularasi వారు లక్ష్మి యొక్క అనుగ్రహం కోసం రోజు కూడా అంటే ప్రతి నిత్యం కూడా లక్ష్మి అష్టోత్తర శతనామావళిని చదివితే చాలా మేలు జరుగుతుందండి. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము తొలగిపోతుంది. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవటం మీకు ఎంతో మేలు చేస్తుంది. మీకు శని దశ యోగిస్తుంది. శనివారం శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పించండి. శని బాధ నుంచి బయటపడతారు. ఇకపోతే thularasi వారు ప్రతిరోజు కూడా 108 సార్లు ఓం దుర్గాయ నమః అని జపించండి. ఇలా ఈ పరిహారాలు చేయటం వల్ల thularasi వారు మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధల నుంచి బయటపడతారు. అన్ని రకాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కోరుకున్న పనుల్లో విజయం చూస్తారు. సో చూశారు కదా thularasi వారు ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు ఇంట్లో వారితో ఎటువంటి గండం పొంచి ఉంది, మీ ఇంట్లో ఎటువంటి గొడవలు స్టార్ట్ అవుతాయి, ఇటువంటి ఎన్నో వివరాలు తెలుసుకోవడంతో పాటుగా మీకున్న సమస్య నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఒకటి చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది అనుకుంటున్నాం.
నచ్చితే కనుక వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.